అసెంబ్లీలో అత్యంత సీనియర్ సభ్యులు అయ్యన్న పాత్రుడు ఒకరని సీఎం చంద్రబాబు అన్నారు స్పీకర్ అయ్యన్న ఎన్నిక అనంతరం ఆయన మాట్లాడారు ఎన్నిక కావడం ఎన్టీఆర్ పూలతో ఇరవై ఐదేళ్ల వయసులో అయ్యన్న పాత్రుడు రాజకీయాల్లోకి వచ్చారని తెలిపారు ఏడు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీగా ఎన్నికయ్యారని గుర్తు చేశారు ఎమ్మెల్యే ఎంపీ మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక ముద్ర వేశారని కొనియాడారు ఏ పదవి ఇచ్చిన వన్నే తెచ్చారని పేర్కొన్నారు అరవై ఆరు ఏళ్ల వయసు ఉన్న ఆయన ఇప్పటికీ ఫైర్ బ్రాండే నీతి నిజాయితీ నిబద్ధతను కునికి పుచ్చుకొని రాజకీయాలు చేశారు గత ఐదేళ్లుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఉత్తరాంధ్ర అభివృద్ధి ఎన్నలేని కృషి చేశారు ఆయనపై అనేక పోలీస్ స్టేషన్లు కేసులు పెట్టి వేధించారు ఇరవై మూడు కేసులు పెట్టిన రాజులేని పోరాటం చేశారు ఆయన చట్ట సభకు రావడం అరుదైన గౌరవం మనందరిపై పవిత్ర బాధ్యత ఉందని గుర్తు చేసుకోవాలి సమర్థంగా పనిచేస్తే గౌరవం తానంతట అదే వస్తుందన్నారు ఇరవై ఐదు సంవత్సరాల వయసుండే సమయంలో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి అయ్యన్నపాత్రుడి గారు అక్కడి నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఒకసారి ఎంపీ అయ్యారు ఎమ్మెల్యేగా ఎంపీగా మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయగలిగారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వండ చేసుకొచ్చిన వ్యక్తి అయ్యన్నపాత్రుడు గారు వారి కుటుంబం కూడా మనం ఆలోచిస్తే కొంతమంది ఫస్ట్ జనరేషన్లో రాజకీయాలకు వస్తారు అయ్యన్నపాత్రుడి గారిని చూస్తే ఆరు దశాబ్దాలు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండులో అయ్యన్న పాత్రుడు గారి తాత లచ్చా పాత్రుడు గారు స్వతంత్ర పార్టీ నుంచి పోటీ చేసి గెలిచారు స్వాతంత్ర సమరయోధుడు గౌత లచన్న సమకాలికుడిగా పనిచేశారు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ అయ్యన్న పాత్రుడి గారు ఇప్పటివరకు పనిచేస్తున్నారు ఎనభై మూడు ఎనభై ఐదు తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా విజయం సాధించారు నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్ప నుంచి వారే పోటీ చేస్తున్నారు అది వారి యొక్క ప్రత్యేకత ఏడు సార్లు ఎమ్మెల్యే గెలవడం పదహారు సంవత్సరాలు మంత్రిగా పనిచేయడం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అనకాపల్లి ఎంపీగా గెలుపొంది రెండు సంవత్సరాలు అక్కడ పనిచేయడం తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా పదేళ్ళు పనిచేశారు టెక్నికల్ ఎడ్యుకేషన్ రోడ్లు భవనాల శాఖ అటవీ శాఖ పంచాయతీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు మూడు సార్లు బి మినిస్టర్గా పనిచేశారు అదేవిధంగా మనం ఒకసారి చూస్తే ఎప్పుడూ పోరాట యోధుడు రాజీ పడని నాయకుడు ఒక విశిష్టమైనటువంటి లక్ష్యాలుండే వ్యక్తి తెలుగు రాష్ట్రాల్లో ఏ మారుమూల ఎవరిని అడిగినా అయ్యన్న పాత్రుడు గారిని గురించి చెప్తారు అరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు కూడా ఫైర్ బ్రాండే చనిపోయే వరకు ఫైర్ బ్రాండ్ కానీ ఎక్కడ దాంట్లో రాజీదే లేదు అదే వారికి ఇంకొక పక్కన చూస్తే తనకంటూ ఒక ఇమేజ్ అదే సమయంలో లాయల్టీ ఫ్యాక్టరీలో కరుడు గట్టిన పసుపు యోధుడుగా పార్టీలో ఇంతవరకు ఉంటారు ఎప్పటికీ ఉండాలి అది ఆయన ప్రత్యేకత నీతి నిజాయితీ నిబద్ధత ఇవన్నీ ఉండికిపుచ్చుకొని రాజకీయం చేశారు నలభై రెండు సంవత్సరాలు ఇప్పుడు చాలా మంది ఫస్ట్ టైం వచ్చాడు ఉన్నారు కొంతమంది రెండోసారి వచ్చాడున్నారు నలభై రెండు సంవత్సరాలు ఒక